అలా కాకుండా ఈ ప్రజా సమస్యల మీద ప్రస్తావిస్తే, మిర్చి గురించి ప్రస్తావిస్తే, ఇంకో దాని గురించి ప్రస్తావిస్తే తప్పుడు కేసులు పెట్టే సంస్కృతి ఏంటి? గంజాయి కేసులు పెట్టే సంస్కృతి ఏంటి? ఇప్పుడు యాక్చువల్గా గంజాయి కేసు పెట్టినందుకు గాను ఆ పోలీసులు అందరి మీదనే గంజాయి కేసు పెట్టాలి. ఎందుకు? వాళ్ళు గంజాయి తెచ్చి పెట్టారు ఇక్కడ. ఎక్కడి నుంచి తెచ్చారు అంటే వాళ్ళు గంజాయి సరఫరాదారులు, గంజాయి అక్రమంగా అమ్ముతున్నటువంటి వాళ్ళు, అంతే కదా. వాళ్ళు తెచ్చి వీళ్ళ దగ్గర గంజాయి ఉందని పెట్టారంటే వాళ్ళకి గంజాయి అక్రమంగా వచ్చినట్టే కదా.
అంతే. హ్మ్.
వాళ్ళ మీద కదా గంజాయి కేసు పెట్టాల్సింది, వాళ్ళ మీద కదా గంజాయి కేసు పెట్టాల్సింది, మాదక ద్రవ్యాల కేసు వాళ్ళ మీద కదా పెట్టాల్సింది.
ఎలా వచ్చింది అసలు గంజాయి వాళ్ళ దగ్గరికి? హ్మ్. అవును.
ఆ పోలీసులకి వాళ్ళకి వాళ్ళ ఫోన్లు సీజ్ చేయండి, వాళ్ళ ఫోన్లకి ఎవరు ఆర్డర్ ఇచ్చారు అది పట్టుకోండి, ఆ ఫోనుల్లో ఉంటుంది కదా అది పట్టుకోండి, ఆ ఎవడిచ్చాడు ఆర్డర్ అనేది వాడిని కూడా పట్టురండి, అప్పుడు తెలుస్తుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇక్కడ దొంగ కేసులు పెట్టేటటువంటి వాడు, దొంగ కేసులు పెట్టమనేటటువంటి వాడు బొక్కలో దొయ్యండి. ఎందుకు ఈ దిక్కుమాల కేసులు?
హ్మ్.
ఒక మాటను అంగీకరించలేరా మీరు?
హ్మ్.
ఓ మాటని
అంటే ఇంక ఎవరైనా ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినా, ఏదైనా చేసినా వాళ్ళ మీద గంజాయి కేసు పెట్టేసి ఇంక అరెస్ట్ చేసేస్తారా?
గంజాయి అని ఇప్పుడు ఇందులో గంజాయి ఇంకోటికి ఇంకోటి పెడతారు, ఏ అమ్మాయిని వేధించారని పెడతారు, లేకపోతే రేపులు చేశారని పెడతారు, లేకపోతే ఎస్సీ ఎస్టీ పెడతారు, ఏమైనా పెట్టచ్చు.
భయపెడుతున్నారా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మనం గంజాయి ఒకటే చూసాం ఇక్కడ, ఇంతకుముందు పెట్టలేదు కొన్ని కేసులు, వేరే వేరే కేసులు అన్నిటి.
హ్మ్. హ్మ్. అంటే ఈ బెదిరింపులు ఎక్కువైపోయినాయి సార్. ఆహ్, ఈ మధ్యన గంజాయి ఎందుకంటే ఓపెన్‌గా చెప్తున్నాను. మనకు కూడా ఈ తరహా బెదిరింపు వచ్చింది సార్. నేను మీ దగ్గర ప్రస్తావించలేదు. ఆ వాట్సాప్ చాటింగ్ కూడా ఉంది నా దగ్గర. ఇంకా నేను డిలీట్ చేయలేదు. ఇప్పుడు చూపించను ఎందుకులే అని. ఏదైనా అంటే మీ మీద గంజాయి కేసు పెట్టాలి. ఏంటి సార్ ఇది? అంటే ఏ తరహా బెదిరింపు? ఏ ఇది ఇంకా భయపెట్టడమా? నోర్లు నొక్కేయడమా? ఏంది గంజాయి టాపిక్? ఒక పక్కనేమో జీరో గంజాయి, గంజాయి మన రాష్ట్రంలో పండించట్లేదు అంటున్నారు. మాట్లాడితే గంజాయి తెచ్చి మీ దగ్గర పెట్టేస్తాం, మిమ్మల్ని గంజాయి కేసులో పెడతాం. ఏంటి సార్ ఈ బెదిరింపులు?
చూడు ఆ నెంబర్ ఏదో కూడా పెట్టండి, ఆడి వాడి మీదనే గంజాయి కేసు పెడతాం, ఎందుకంటే వాడి దగ్గర గంజాయి ఎక్కడి నుంచి వచ్చింది అనేది.